ధ్యానం అంటే నిన్ను నువ్వు తెలుసుకోవటం. అందరూ ధ్యానంలోకి రారు. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే గాని ధ్యానం అనే పదం వాళ్ళకు అర్థం కాదు. మీకు ధ్యానం పరిచయం అయ్యిందంటే మీరు ముక్తిని పొందే సమయం ఆసన్నమైందని అర్థం. అలాంటి అద్భుతమైన ధ్యానంను వాయిదా వేయకుండా సమయం కేటాయించి ధ్యాన రహస్యాలు తెలుసుకొని జన్మ జన్మల కర్మలను ప్రక్షాళన చేసుకోండి. సమయం కోల్పోతే మళ్ళీ రాదు కాబట్టి. మనసు లోపల ఉన్న చెడు గుణాల కంటే మించిన బద్ధశత్రువు ఎక్కడా ఉండదు. అశాంతికి కారణమైన పనులు చేసే శాంతి కోసం వెతకటం చీకట్లో దీపం కోసం వెతికినట్లు అవుతుంది. భగవంతుని గురించి వాద సారీ వాదాలు తర్కములు చేయటం కంటే సర్ సర్వుల శుభం కోసం చేసే పుణ్యకార్యాలు భగవంతుని ఆశీర్వాదాలను తీసుకువస్తాయి. ద్వేషానికి పగ, పగకు ప్రతీకారం ఎన్నడూ సమాధానం కానే రాదు. ప్రేమకు మించిన సర్వోన్నత ఔషధం ఈ సృష్టిలో లేనే లేదు. బుద్ధుడు అంటే తనను తాను పూర్తిగా అర్థం చేసుకున్నవాడని అర్థం. తనలోని దివ్య శక్తులను లోక కళ్యాణం కోసం వినియోగించేవారు బుద్ధునికి ప్రతీక. ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం, మెడిటేషన్ చేస్తూ మనసును పావనం చేసుకుంటే మనసు పూర్ణిమ చంద్రుని వలె ప్రకాశిస్తుంది. అటువంటి మనసు బోధి వృక్షమై అనేకులకు జ్ఞానోదయాన్ని కలగజేస్తుంది, జీవన యాత్రకు సుగమం చేస్తుంది కదా. అందుకే ధ్యానం తప్పనిసరిగా చేయండి. ధ్యానానికి మించిన మీరు ఈ రోజు కంటే రేపు చెడు అలవాట్లతో బాగా పో పోరాడగలరా? నిన్నటి వరకు చేసిన తప్పులకు నేటి తప్పులను కూడా ఎందుకు జోడించాలి? జీవితంలో ఎప్పటికైనా దేవుడిని ఆశ్రయించాల్సింది కాబట్టి అది ఇప్పుడే చేయటం మంచిది కాదు కదా. మిమ్మల్ని మీరు భగవంతునికి అర్పించుకోండి. చెడు అలవాట్లను ఈరోజు దూరం చేయండి, సాధన చేయండి. మీరు మనస్ఫూర్తిగా ప్రయత్నిస్తూ ఉంటే విజయం సాధిస్తారు. I thank you for watching.